నమస్తే. ఒక ప్రముఖ దినపత్రికలో జి వెంకటరమణ గారు రాసినటువంటి ఎడిటోరియల్ ఇది. శీర్షిక ఏంటంటే, ఓటమి నుంచి జగన్ పాఠాలు నేర్చుకోలేదా? ఆయన ఏమంటున్నారంటే, ఓటమి తర్వాత జగన్ నిర్వేదంలో కనిపిస్తూ ఉన్నారు. యుద్ధంలో గెలుపోటములు సర్వసహజం. ఎంత పెద్ద మహావీరుడికైనా ఏదో ఒక రోజు ఓటమి ఎదురవుతుంది. గెలిచినప్పుడు పొంగిపోకపోయినా పర్వాలేదు, కానీ ఓటమి చెందినప్పుడు కుంగిపోకూడదు. ఇది యుద్ధవీరుడి యొక్క సహజ లక్షణం, మొదటి లక్షణం. రాజు కుంగుబాటుకు గురైతే శ్రేణులు చెల్లాచెదరవుతాయి. ఓటమి అనుభవాల నుంచి తప్పు తెలుసుకుని తిరిగి పుంజుకోవడమే వీరుడి ఉత్తమ లక్షణం. తిరిగి యుద్ధం చేసే వరకు శ్రేణులకు అండగా ఉండాలి. వారిలో నిరంతరం స్ఫూర్తి రగిలిస్తూ మరో విజయానికి సిద్ధం చేయాలి. రాజు ఎంత ధైర్యంగా ఉంటే సైనిక బలగం అంతకు రెట్టింపు బలంగా తయారవుతుంది. కానీ ఒక్క ఓటమితో ఢీలా పడిపోయిన వైసీపీ అధినేత జగన్కు నిర్వేదం ఆవహించినట్లుగా కార్యక్రమాలు నిర్వహిస్తున్న చరిత్ర కనీవిని ఎరుగని విజయం, రికార్డులన్నీ తిరుగురాస్తూ 151 ఎమ్మెల్యేల బలం, దేశ చరిత్రలో తొలిసారి 50% పైగా ప్రజల మద్దతు, 5 ఏళ్ల పాటు అప్రతిహతంగా అడ్డు అదుపు చెప్పేవారు లేని విధంగా సాగిన పాలన, చుట్టూ 1000 మందితో కూడిన రక్షణ దళం, 5 ఏళ్ల పాటు జగన్ అనుభవించిన ఈ రాజసం ఒక్క ఓటుతో జనం ఆయనకు దూరం చేశారు. దుర్భేద్యమైనటువంటి రాజకోటలోకి ప్రవేశం కోసం నెలల తరబడి ఎమ్మెల్యేలే ఎదురు చూసిన రోజుల నుంచి నేడు కనీసం పలకరించేవారే కరువయ్యారని అనడం కన్నా ఆయనే వారిని దూరం చేసుకున్నారు అనడం సబబు. తిరుగులేని మెజారిటీ చూసుకుని అన్నారో లేక తాను అందిస్తున్న సంక్షేమ పథకాలపై ఉన్న నమ్మకంతో అన్నారో తెలియదు, కానీ 30 ఏళ్ల పాటు తానే సీఎం అంటూ తనను తానే ప్రకటించుకున్నారు. కానీ ఆశలన్నీ కూడా వమ్మయ్యాయి. ఒక్కసారిగా ఆకాశాన్ని తాకేంతగా ఎంత ఎత్తుకు అయితే ఎదిగారో గత ఎన్నికల్లో అంతే స్పీడ్తో అధపాతాళానికి పడిపోయారు. అయితే రాజకీయాల్లో గెలుపోటములు అనేవి సహజం. ఎన్నో డక్కాముక్కీలు తిని సీఎం సీట్ను అధిరోహించిన జగన్కు ఇది బాగా తెలుసు. ఓటమి కూడా ఆయనకేమీ కొత్త కాదు. కాకపోతే ఈసారి ఓటమిని ఆయన అంత త్వరగా జీర్ణించుకోలేకపోతూ ఉన్నారు. ముఖ్యంగా జనాలకు ఇంత మంచి చేసినా కూడా ప్రజా వ్యతిరేకత ఎందుకు వచ్చిందో అర్థం కావడం లేదు. మీ ఇంట్లో మంచి జరిగితేనే ఓట్లు వేయండని ధైర్యంగా చెప్పాడు అంటే ఆ మాటల వెనుక ఎంత కాన్ఫిడెన్స్ ఉండాలి? సర్వేలన్నీ ఆయనకు వ్యతిరేకంగా వచ్చినా ఖచ్చితంగా మళ్ళీ గెలుస్తున్నాము అంటూ ఎన్నికల ముందు ఆయన శ్రేణులను ఎంతో ఉత్సాహపరిచాడు. కానీ ఎన్నికల రిజల్ట్స్ తర్వాత జగన్ ఒక్కసారిగా డీలా పడిపోయారు. ఊహించని ఫలితాలతో ఒక్కసారిగా కంగుతిన్నారు. నేతలకు శ్రేణులకు ధైర్యం చెప్పి మళ్ళీ పోరాడితే విజయం మనదేనంటూ వారి స్ఫూర్తి రగల్చాల్సినటువంటి అధినేత డీలా పడిపోతే కింది స్థాయి వాళ్ల పరిస్థితి ఏమిటి? 4 దశాబ్దాల రాజకీయ చరిత్ర, 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేయడమే కాదు, దేశంలోనే అత్యంత సీనియర్ రాజకీయ నేతగా పేరు తెచ్చుకున్నటువంటి చంద్రబాబు సైతం 2019లో ఇదే రీతిలో ఓటమి పాలయ్యారు. టీడీపీ చరిత్రలోనే అంత ఘోర పరాభవం ఎప్పుడూ చూడలేదు. కానీ వెంటనే తేరుకున్న ఆయన ఓటమిని మరిచిపోయి మళ్ళీ కార్యక్షేత్రంలోకి దిగారు. జగన్ అధికారం చేపట్టిన నెల 2 నెలల్లోనే మళ్ళీ ప్రజా పోరాటాలు ప్రారంభించారు. అప్పటి నుంచి 5 ఏళ్ల పాటు జనంలో ఉన్నారు. అధికారంలో అండతో జగన్ వేధింపులను తట్టుకుని నిలబడ్డారు. ఎన్నో అవమానాలు భరించారు. కుటుంబాన్ని అనరాని మాటలు అన్నా ఆయన కుంగిపోలేదు. చివరికి జైలుకు పంపించినా ఎక్కడా తన ముఖంలో నిర్వేదం ఛాయలు కూడా కనిపించకుండా జాగ్రత్త పడ్డారు.
అదే ఈరోజు చరిత్రను మళ్ళీ తిరగరాసేలా చేసింది. ఎక్కడైతే అవమానించబడ్డారో అక్కడే నేడు తలెత్తుకుని నిలబడ్డాడు. దీనంతటికీ కారణం ఓటమి కుంగుబాటును దరిచేరనివ్వకపోవటం. 5 ఏళ్ల పాటు ఎన్నో ప్రలోభాలకు గురి చేసినా, బెదిరింపులకు పాల్పడినా తెలుగుదేశం కేడర్ చెక్కు చెదరకుండా ఉంది అంటే అందుకు అధినేత చంద్రబాబు అండ ఉందన్న ధైర్యమే. పట్టుమని 23 మంది ఎమ్మెల్యేలే గెలిచినా కేవలం 5 మినహా మిగిలిన వారంతా కూడా పార్టీ వీడకుండా ఉన్నారు అంటే నిరంతరం వాళ్ళు రగిల్చినటువంటి స్ఫూర్తి కారణం. అధికారంలో ఉన్నప్పుడు జగన్ ఏ తప్పులైతే చేశారో ఇప్పుడు అవే తప్పులు రిపీట్ చేస్తున్నారు తప్ప పద్ధతి మార్చుకోలేదన్న అభిప్రాయం రాజకీయ వర్గాల్లో కనిపిస్తోంది, వినిపిస్తోంది. ఎన్నికల సమయంలో ప్రత్యర్థి పార్టీల విమర్శలు ఎలా ఉన్నా జగన్ సొంత పార్టీ నేతల నుంచే తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నారు. ఎమ్మెల్యేలను అసలు కలవరని, కనీసం అపాయింట్మెంట్ ఇవ్వరన్నది ఆయనపై ఉన్న ప్రధాన విమర్శ. నియోజకవర్గ అభివృద్ధి పనుల గురించి అడగాలన్నా, పర్సనల్ పనులు చెప్పుకోవాలన్నా నెలల తరబడి వేచి చూసినా ఆయన దర్శన భాగ్యం దొరకలేదన్నది చాలామంది ఎమ్మెల్యేలు ఓపెన్గా చెప్పినటువంటి మాట. కనీసం పార్టీ వీడిపోతామని హెచ్చరించినా కూడా ఆయన నేరుగా కలిసి సర్ది చెప్పింది లేదు. ఇప్పుడు కూడా అంతే, ఉండేవాళ్ళు ఉంటారు, వెళ్ళిపోయే వారిని ఆపితే మాత్రం ఆగుతారా అంటూ అదే నిర్వేదం ప్రదర్శిస్తూ ఉన్నారు. బలంగా ఉండేవాళ్లే తనతో ఉంటారని, నేను మా అమ్మ కలిసి పార్టీని స్థాపించి ఇక్కడ వరకు వచ్చామని, కావాలంటే మళ్ళీ మొదటి నుంచి ప్రారంభిద్దామని హితోపదేశం చేస్తున్నారు. శాసన మండలిలో కూటమికి సంఖ్యాబలం లేనందున కొందరిని లాగే ప్రయత్నాలు జరుగుతున్నాయని నేతలు జగన్ను వివరించగా ఈ విధంగా బదులిచ్చారు. అసెంబ్లీలో కూటమి ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేంత సంఖ్యాబలం లేకపోవడంతో కనీసం మండలిలోనైనా బిల్లులు అడ్డుకొని తమ బలం చూపించుకోవాలని భావిస్తున్న వైసీపీకి ఎమ్మెల్సీలు పార్టీ మారొచ్చన్న ప్రచారంతో కంగుతింది. అయితే వైసీపీ నుంచి కూటమి వైపు వలసలు కొనసాగుతూనే ఉన్నాయి. చీరాల మున్సిపల్ చైర్మన్ సహా కౌన్సిలర్లు అంతా కూడా తెలుగుదేశం పార్టీలోకి జంప్ అవుతూ ఉన్నారు. మరొక ఉదాహరణతో జగన్ యొక్క వైఖరిలో మార్పు రావాల్సిన అవసరం ఉంది అని చెప్పొచ్చు. రీసెంట్గా పిన్నెల్లి అరెస్టును ఖండించినటువంటి ఆయన ఈవీఎంలను బద్దలుగొడితే తప్పేంటి అనేలాగా మాట్లాడడం జరిగింది. సో ఈ ఒక్క పాయింట్ బేస్ మీద మనం మాట్లాడాలంటే జగన్ ఈ ఓటమి నుంచి ఇంకా పాఠాలు నేర్చుకోవడం లేదా అనే ప్రశ్నకి సమాధానం దొరుకుతుంది.